అందరికీ నమస్కారాలు. వైఎస్ఆర్ పార్టీ ఉద్రేక బాహుజలంతో పుట్టినది. దశ దిశ లేదు, ఒక సిద్ధాంతం లేదు, విధానం లేదు. మిథున్ రెడ్డి పార్లమెంటు సాక్షిగా ఏ కూర్చో, ఏ మాట్లాడిన కాడికి చాలని మిథున్ రెడ్డి బెదిరియటం దౌర్జన్యం. పార్లమెంట్లోనే ఒక రక్షణ లేకపోతే ఇంకా సామాన్య మానవులకి ఏముంటుంది? ఒక బాహుబలంతోనే బా ఒక ఉద్రేక బాహు బాహుబలంతోనే ఉద్రేకంతోనే పార్టీ పుట్టింది, బాహుజలంతో పుట్టింది పార్టీ వైఎస్ఆర్ పార్టీ. రమనాయుడు కేంద్ర మినిస్టర్, ఇప్పుడు విమానాల శాఖ మంత్రి. అది మిథున్ రెడ్డి మాట్లాడటం ద దుర్మార్గంగా. పార్లమెంటు స్పీకరు వ్యాక్సిన్ తీసుకోలేదు. ఆ టైము మూడు టైం ఎంపీ గెలిచాడు. వైఎస్ఆర్ గాలిలో అప్పుడు రెండోసారి గెలిచాడు, అంతకుముందు టీడీపీలో గెలిచాడు. చిన్న కుర్రోడు, యువకుడు. ఒకప్పుడు అదే వాళ్ళ కాన్స్టిట్యూషన్లో పుల్లంగి వాళ్ళు పోతుంటే, సైకిల్ మీద పోతుంటే యాడికి పోయేదని ఆపి ఒక పెద్ద రామచంద్రరెడ్డి అనుచరులు అక్కడ బెదిరియటం అది దౌర్జన్యముగా ఉంది.